హాయ్ అండి, welcome back to Sai Amrutha collections. Madams, మీకోసమే అండి మళ్ళీ బ్రాండెడ్ నైటీస్ వచ్చేసాయి. మొన్న తెచ్చిన బ్రాండెడ్ నైటీస్ అండ్ నా కాటన్ నైటీస్ బాగా సపోర్ట్ చేశారు. అలానే ఈ నైటీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎలైట్ బ్రాండ్ వాళ్ళవి అండ్ ఎంబ్రాయిడరీ అయితే నెక్ ప్యాటర్న్లో చాలా చాలా బాగుందండి. అలానే హ్యాండ్స్కి పైపింగ్ కూడా వస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వెరీ సాఫ్ట్ ఉంటుంది అండ్ విత్ పాకెట్తో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ పైన లీవ్స్ వచ్చేసాయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది, చూపిస్తానండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో ఒకటి వచ్చేసింది అండ్ బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ పైన మీకు రెడ్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. వర్క్ కానీ మీకు లేస్ కానీ చాలా బాగుంది. క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి ఇవన్నీ ఆల్ఫన్ నైటీస్. అండ్ వర్క్ చూడండి, కంప్యూటర్ డిజైన్ వర్క్ వచ్చినట్టు వస్తుంది నెక్ దగ్గర. ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ మీకు వచ్చేసి ఈ నైటీస్ వచ్చేసి మీకు లైఫ్ ఎక్కువ ఉంటుందండి. వాషింగ్ మిషన్లో వాష్ చేసినా కానీ చాలా బాగుంటాయి. Best quality and fabric also very smooth and కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మిలిటరీ గ్రీన్ కలర్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్తో వర్క్ వచ్చేసిందండి. అండ్ ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి రొటీన్గా కాకుండా ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది. సైడ్ పాకెట్ కూడా వస్తుందండి. లుక్ వైజ్ అయితే సూపర్గా కనిపిస్తాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అలానే ఇది వచ్చేసి ఇండియన్ రెడ్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ రావడం వల్ల చాలా బాగుంది లుక్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాతిక్ డిజైన్లో వచ్చేస్తుంది. మరూన్ కలర్ పైన మీకు వచ్చేసి చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మీకు స్ట్రెచబుల్ నైటీస్ అండి. ఇవి వచ్చేసి స్మాక్ నైటీస్ అంటారు. సో మీకు నెక్ పార్ట్ దగ్గర అండ్ చెస్ట్ పార్ట్ దగ్గర స్ట్రెచబుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. లైక్ ఏ ఫ్రాక్లా ఉంటుంది. మనం అవుట్ సైడ్ వెళ్ళడానికి కూడా వేసుకోవచ్చు. అండ్ యాష్ కలర్ పైన మీకు వైట్ కలర్తో గ్రీన్ కలర్తో పిక్చర్స్ లాగా వచ్చేసాయి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ హ్యాండ్స్కి కూడా మీకు లేస్ లాగా వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చేసిందండి. జస్ట్ మీకు సిక్స్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉంది. సెవెన్ నైంటీ నైన్ కాస్ట్ వచ్చింది. మీకు సిక్స్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సేమ్ కలర్ ఉండడం వల్ల మీకు స్పెషల్ ఆఫర్లో వస్తున్నాయి. అలానే మా నైటీస్ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.